ఎవరు?
నేను రా వెంకు, పెంకులు ఎగిరిపెట్టే అరవకు.
ఇదేంటన్నా అర్ధరాత్రి వచ్చి కాళ్ళు పట్టుకున్నావు?
పగలైతే మీ అమ్మ చూస్తుందని నైట్ డ్యూటీ వేసుకున్నాను రా. ప్రే వెంకు వెంకు, నా చిట్టివి కదూ, నా బుజ్జివి కదూ, నా నాన్నవి కదూ, నా మాట వినరా. నిన్ను సబ్ ఇన్స్పెక్టర్ని చేయాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను రా. నిన్ను కాకి బట్టలో చూడాలని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను రా.
ఇంతే కదా, ఈ మాత్రం దానికి నేను ఎస్ఐ కావడం తెలుసు నాన్న. నీకోసం ఇవాళ నుంచి జీవితాంతం నేను కాకి బట్టలే తొడుక్కుంటాను. లుంగి కూడా కాకిదే, ఆ కర్చీఫ్ కూడా.
ఒరే ఒరే అలా అనుకురా. నిన్ను సబ్ ఇన్స్పెక్టర్ని చేయాలని నీకోసారి బ్యాంకు ఉద్యోగం, ఇంకోసారి ఎల్ఐసి ఉద్యోగం వస్తే ఆ ఆర్డర్స్ నీకు చూపించకుండా చింపేశాను రా.
అమ్మా, ఆర్డర్ చింపేశావా? ఎంత ద్రోహం చేసావు నాన్న.
అంతేకాదురా, ఎక్కువ మంది పిల్లలు పుడితే నిన్ను చదివించలేనేమోనని, నిన్ను ఇన్స్పెక్టర్గా చేయలేనేమోనని నువ్వు పుట్టిన తర్వాత మాకు మళ్ళీ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను రా. నువ్వు పొడుగవటం కోసం నీ చేత కాల్షియం బిళ్ళలు తినిపించాను రా. మన వంశంలో తొలి ఇన్స్పెక్టర్ అయ్యానన్న ఘనత నీకే దక్కాలని నాకు ఎస్ఐగా ప్రమోషన్ వచ్చిన కాదన్నాను రా.
నాన్న, నువ్వు ఈ విషయంలో ఎంత బాధపడుతున్నావో తెలియక నేను ఈ మాట కాదన్నాను. ఏడవకు నాన్న, ఏడవకు. తండ్రి మాట కోసం ఆ రామచంద్రుడు కీకారణ్యాలకు వెళ్ళాడు. ఈ తండ్రి మాట కోసం నేను కాకీవనానికి పెడతాను నాన్న, పెడతాను.